డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురంలోని ఉపాధి హామీ కూలీలకు జీతాలు ఇవ్వండి తిండి అయినా పెట్టండి అంటూ ధన నిర్వహించారు అమలాపురం కలెక్టర్ కార్యాలయం ఎదుట ఎమ్మెల్సీ ఐవి మాట్లాడుతూ గత ప్రభుత్వంలో చేసిన తప్పుల్ని ఈ ప్రభుత్వంలో కూడా చేస్తున్నారంటూ మండిపడ్డారు మీ ప్రభుత్వానికి ప్రతిపక్షం లేదని మీరు అనుకుంటున్నారేమో మీకు ప్రజలు అణచివేతకైనా కూలీలుగా కానీ ఉద్యోగస్తులుగా కానీ ఇబ్బంది పెడితే ప్రజలే మీకు ప్రతిపక్షంగా ఎదురు తిరుగుతారని తెలియజేశారు ఈ కార్యక్రమంలో కారం వెంకటేశ్వర దుర్గా ప్రసాద్ ఉపాధి హామీ రైతు కూలీలు కౌలు రైతులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు అక్కడ మా ప్రతినిధి కేసీరావుడి తెలుసుకోవడం జరిగింది అంబేద్కర్ కోనసీమ జిల్లా కలెక్టరేట్ ఎదుట ఉపాధి హామీ కార్మికులందరూ కూడా మాకు పెళ్ళైన పెట్టండి డెబ్బై కోట్ల రూపాయలు మా చేసిన పనికి వేతనాలైన వెంటనే ఇవ్వండి అని చెప్పి ఈరోజు ఈ నిరసన కార్యక్రమం జరుగుతుంది రాష్ట్ర ప్రభుత్వం ఏమంటుందంటే మేము కొత్తగానే కదా అధికారంలోకి వచ్చాం ఇంకా మాకు రోజులు చాలా తక్కువే కదా గడిచినాయి గత ప్రభుత్వం తొమ్మిది లక్షల కోట్లు అప్పు చేసిపోయింది అంత ఖాళీ అయిపోయింది మేమేం ఏం చేయాలి మేము ఒక్కొక్కటి ఒక్కొట్టి క్లియర్ చేస్తామనే పద్ధతిలో మొన్న శాసన మండలిలో అనేక ప్రశ్నలకి సమాధానాలు చెప్పడం అనేటువంటిది జరిగింది ఏమైనప్పటికీ కూడా ఉపాధి కూలీలు అతి తక్కువ వేతనం మా అయితే రెండు వందల యాభై రూపాయలు మూడు వందల లోపు వేతనం చెల్లించే వాళ్ళకి నెలల తరబడి మే నెల కొంత జూన్ నెల జూలై నెల ఆగస్ట్ వచ్చింది అందువల్ల ఈ బకాయిలు చిరుద్యోగుల యొక్క బకాయిలు తక్షణం విడుదల చేయాలని చెప్పి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం మీరు అప్పు తెచ్చి చెల్లిస్తారా ఏ రకమైన పద్ధతులు చెల్లిస్తారు చిన్న ఉద్యోగుల పొట్ట మాత్రం పట్టద్దని చెప్పి ఈ కొత్త ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం డిమాండ్ చేస్తున్నాం ఆ రకంగా ఒక జిల్లాలోనే డెబ్బై కోట్ల రూపాయలు బకాయిలు ఉన్నాయంటే రాష్ట్ర వ్యాప్తంగా పదమూడు జిల్లాల్లో పైన కోట్ల పైన ఈ బకాయిలు ఉండేటువంటి పరిస్థితుంది అందువల్ల తక్షణం చెల్లించాలని చెప్పి కాంగ్రెస్ డెమోక్రటిక్ ఫ్రంట్ తరఫున వీళ్ళ యొక్క నిరసన కార్యక్రమానికి మద్దతు తెలియజేస్తూ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం ఉపాధి కూలి డబ్బులైనండి ఉపాధి కూలి డబ్బులైనండి డెబ్బై కోట్ల రూపాయల బకాయిలు వెంటనే జిల్లాలో డెబ్బై కోట్ల బకాయలు వెంటనే జిల్లాలో డెబ్బై కోట్ల బకాయిలు వెంటనే జిల్లాలో డెబ్బై కోట్ల రూపాయలు ఉపాధి వేకాయ వేతనాలు వెంటనే ఉపాధి పకాయ వేతనాలు వెంటనే ఉపాధి పకాయల వేతనాలు వెంటనే కూలీ డబ్బులైనండి டபுள் அனைவாண்டி பூஜ்ய டபுள் பண்ணி பூரி டபுள் பண்ணி பூலி டபுள் அணிவண்டி பூரி வேத்தலாது கூலி வேத்தன பண்ணி